సర్వమంగళమాంగళ్యాం దేవీం సద్గుణ సంపదాం శరణ్యాం సర్వభూతానాం నమామో భూమి మాతరం. మనం పుట్టిన ఈ నేల తల్లికి వందనం సమర్పిస్తూ సమైక్య సాహితీ వారికి ముందుగా ధన్యవాదాలు, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు. సంపత్ కుమారాచార్య, యోగా సంపత్ కుమార్ ఆచార్య వద్దంటున్నారు, అయినా మాకు ఆచార్యుడే, బహుముఖ ప్రజ్ఞావంతులు, మా అందరికీ కూడా పెద్దన్న అని పిలుచుకుంటాం, కానీ మాకు గురుతుల్యులు వారు. వారు అందిస్తున్నటువంటి మార్గదర్శనం, జీవన విధానం ఇవన్నీ కూడా మాకు ఆదర్శం. మనిషిని ఎలా పలకరించాలి, మనిషిని ఎలా ప్రేమించాలి, మనిషి ఎలా జీవించాలనడానికి నిలువెత్తు నిదర్శనం పిల్లలు. అమ్మాయిని అద్భుతంగా తయారు చేసింది మా కళ్ళ ముందర నుంచే. చిన్న పాపగా మా కళ్ళ ముందర తిరుగుతున్నప్పటి నుండి ఆ అమ్మాయిని ఒక ఆత్మాభిమానానికి ప్రతీకగా తనంతట తానుగా తన సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి విధంగా, తన ప్రతిభతో తనను తాను చాటుకునేటువంటి విధంగా తయారు చేసినటువంటి గొప్ప తండ్రి. మన సినిమా వచ్చింది భగవంత్ కేసరి, ఏంటది? బేటీకో షేర్ బడో అని చెప్పి అంటారు. ఆ నినాదాన్ని ఎప్పుడో ఆయన తీసుకున్నాడు. అమ్మాయిని అంత అద్భుతంగా తయారు చేశాడు. ఆమె కరాటే ఫైటర్ తయారు చేశాడు, అట్లాగే ఒక మంచి గాయని కూడా. ఇంకొకటి, ఆయన చేస్తున్నటువంటి పనులలో ఉపాధ్యాయునిగా ఎంత గొప్ప సేవలు అందించారో, ఈ తెలంగాణ బిడ్డగా తెలంగాణ తల్లి రుణాన్ని ఈ పుస్తకంతో తీర్చుకున్నాడని నేను భావిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి పుస్తకం ఎమెస్కో వాళ్ళు ప్రింట్ చేశారు. ఒక 200 రూపాయల విలైనటువంటి పుస్తకాన్ని ఉచితంగా మనకి ఇప్పుడు అందజేస్తున్నాడు. ఆయన మనసు ఎంత గొప్పది అసలు. వాళ్ళు పుస్తకాలు ఏవి కూడా, ఇన్ని పుస్తకాలు ఎమెస్కో వాళ్ళు స్వీకరించిన తర్వాత ఇన్ని పుస్తకాలు ఇవ్వరు. ఇవన్నీ కూడా వాళ్ళ పుస్తకాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కొనుక్కొచ్చి ఇస్తున్నారు. దీన్ని తీసుకుపోయి దాచిపెడితే మాత్రం మనంత దుర్మార్గులు ఎవరు ఉండరు, చదవకుండా. నిజమే చెప్తున్నా. తీసుకెళ్ళి వార్డ్రోబ్లో అట్లా మామూలుగా బుక్ షెల్ఫ్లలో పక్కన పెట్టేస్తే మనంత దుర్మార్గులు ఎవరు ఉండరు. చదవడం అంత వీలు కానంత బిజీ లైఫ్ అయినప్పుడు ఎవరన్నా చదువుతారు అనుకున్నటువంటి వాళ్ళకి ఇస్తే మంచిది. అద్భుతమైనటువంటి పుస్తకం. మనం మర్చిపోయినటువంటి మన పిల్లలకు, ఇంకా చూస్తే మన మనుమలు మనమరాళ్లకు తెలియని పదాలన్నీ దీనిలో దొరుకుతాయి. మనం కూడా మనకు వస్తాయని బాగా అనుకుంటాం, కానీ ఇప్పుడు అన్నీ మర్చిపోయినాం.
ఆ మాట తీరంతా కూడా మర్చిపోయాం. మన భాషలలో కూడా పరాయీకరణ వచ్చింది. నేను మొన్న మా ఆవిడ నేను ఇద్దరం బండి మీద ఊరికి వెళ్తున్నాం. ఎలిగందుల దాటిన తర్వాత, వెంకట్రావుపల్లి దాటిన తర్వాత పోతున్నాం. పోతుండేసరికి మేకలోని పల్లికి వెళ్ళాలి మేము. అక్కడికి వెళ్ళేసరికి రెండు తొవ్వలే ఉన్నాయి. ఆ రెండు తొవ్వల దగ్గర ఎటు దిక్కు పోవాలో తెలుస్తలేదు, అక్కడ బోర్డు లేదు. ఏం చేయాలని చూస్తుండగా ఒక ఆమె దాదాపు 60 సంవత్సరాలు ఉంటుంది, నెత్తి మీద కట్టెలు ఏరుకచ్చుకున్నది. మోపేం కాదు కట్టుకున్నది, అంటే కట్టెల ఏరుకచ్చుకున్నటువంటి కట్టెలు నెత్తి మీద పెట్టుకొని పోతుంది. పోతుండగా ఆమెను అడిగిన, మేకలోని పల్లికి ఎట్లా పోవాలని. స్ట్రైట్గా పోయి లెఫ్ట్ తీసుకో అన్నది ఆమె. మిమ్మల్ని నవ్వించడానికి చెప్పలే, నిజంగా జరిగిన సంఘటన. స్ట్రైట్గా పోయి లెఫ్ట్ తీసుకో అన్నది ఆమె. అంటే భాష ఏ విధంగా అంటే భాష యొక్క ఉనికి జీవం అంతా సందర్భం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే మనం వాడుతూ ఉంటామో, వినియోగం చేస్తుంటామో ఆ భాష నిలబడుతుంది. ఎప్పుడైతే వాడకుండా పోతామో అది కనుమరుగైపోతూ ఉంటుంది. అందుకని భాష యొక్క ఉనికి జీవమంతా కూడా సందర్భం మీదనే ఆధారపడుతూ ఉంటుంది. నాటి సందర్భంలో మనం ఈ భాషను చాలా ప్రభావవంతంగా వాడినాం, చాలా వైరుధ్యాలతో ఉండేటువంటి భావాల్ని వాడినాం, నానార్థాలతో వాడినాం, శ్లేషలతో వాడినాం, చమత్కారంగా వాడినాం, అందంగా వాడినాం, బెదిరించడానికి వాడినాం, అన్ని రకాల దాంట్లో మన తెలంగాణ భాషను అద్భుతంగా వాడినాం. ఇప్పుడు అవే పదాలలో ఇప్పుడు పరభాషా పదాలు వచ్చి చేరుతున్నాయి, తప్పనిసరిగా రావాల్సిందే కాలాన్ని బట్టి. కానీ మనం మర్చిపోయినటువంటి మన అత్తదైనటువంటి మొన్న మొన్నటి దాకా మనల్ని వేరే ప్రాంతం వాళ్ళు వెక్కిరించింది కదా, మీది భాషనే కాదు, మీది అసలు పద్ధతే కాదంటే మా నల్లమల భాస్కర్ సార్ అంటాడు, మీరు తలుపులు బార్లా తెరుస్తారు, వాళ్ళు అంతే అంటారు కదా, తలుపులు బార్లా తెరుస్తారు, మేము బార దర్వాజా కుల్ల పెడతాం, మీరు భోంచేస్తారు, మేము తింటాం, మీరు పడుకుంటారు, మేము పంటాం. మీలో కొందరు తలలో నాలుకల వంటి నాయకులు ఉన్నారు, మాలో కూడా కొందరు నోట్ల పండసొంటోళ్ళు ఉన్నారు. మీలో కొందరు డబ్బు కోసం నానాగండి కరుస్తారు, మాలో కూడా కొందరు పైసకు ఏదో తింటారు. మరి నీది భాష ఎట్లయితుంది, నాది భాష ఎందుకు కాదు అని చెప్పి గల్ల పట్టుకొని అడిగాడు. అట్లా అడిగి తెచ్చుకున్నటువంటి భాష, అట్లా కొట్లాడి తెచ్చుకొని నిలుపుకున్నటువంటి భాషను మనం ఇప్పుడు మర్చిపోతూ ఉన్నటువంటి క్రమంలో మన తరానికి, మన భవిష్యత్ తరాలకు అందించడానికి ఒక అద్భుతమైనటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని అందించి సంపత్ కుమార్ గారు తన తెలంగాణ బిడ్డగా తన రుణాన్ని తీర్చుకున్నాడు అని అంటున్నాడు.
తెలంగాణ బిడ్డగా రుణం అనిపించుకున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఎవరికైనా కోపం వస్తే రావచ్చు, కానీ ఈ పుస్తకాలు తీసుకుపోయి పుస్తకాల షెల్ఫ్లో పెడితే మీ అంత దుర్మార్గులు ఎవరు ఉండరు, నా అంత దుర్మార్గులు ఎవరు ఉండరు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే, ఈ పుస్తకాలు ఆయన ప్రింట్ చేసుకొని చాలా పుస్తక సమీక్షలలో మేము చూస్తూ ఉంటాం. పరిచయాలలో కవులం పాపం ఏం చేస్తామంటే మా లోపల ఉండేటువంటి ఆలోచనలన్నీ కూడా పుస్తకాలుగా ప్రింట్ చేసుకుంటాం, వచ్చిన వాళ్ళకు పంచుతాం, మేమే ఛాయలు ఇస్తాం, బిస్కెట్లు ఇస్తాం, మైకులు పెట్టుకుంటాం, ఫ్లెక్సీ కొట్టించుకుంటాం, చాలా ఇబ్బందులు పడతాం. ఇవన్నీ ఎందుకంటే 10 మందికి సాహితీ తెలవాలనేటువంటి ఉద్దేశంతో. ఇంకొకటి ఏంటంటే ఇంత మంచి పుస్తకాన్ని తాను మళ్ళీ ప్రింట్ వేసిన దగ్గర నుంచి కొనుక్కొచ్చి మరీ ఇస్తున్నాడు మనకు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మళ్ళీ మనకు చదువుదామనేటువంటి ఉద్దేశంతో. చివరిగా మీ అనుమతితో ఒక దీంట్లో ఉన్నటువంటి ఒక పాట, మనందరికీ తెలిసినట్టే అనిపిస్తుంది ఈ పాట, కానీ తెలియని పాట అనిపిస్తుంది. మనకు తెలిసినటువంటి పాట ఇదే శైలిలో సినిమాలో వచ్చింది, గద్దర్ రాసినటువంటిది వేరే ఉంటుంది. మా అన్నవరం దేవన్న కాలర్ ట్యూన్ కూడా అది మొన్నటిదాకా. మదన సుందారి మదన సుందారి అని అది ఉంటుంది కదా, మీరు బాగా పాడతారు, వింటా చదువుతా. మదన సుందారి రాధా వయ్యారి సంసారి మన రోటా దంచా వచ్చిండే మదన సుందారి. కథ ఎట్లా వెళ్ళిపోతుందో చూడండి. దాని మీద మాయన్న కన్నులేసిండే మదన సుందారి మదన సుందారి రాధా వయ్యారి అద్దద్దు ఓయన్న అది మోహానాంగి మదన సుందారి మదన సుందారి మదన సుందారి సన్నాటి కురులాది దమిడి పాపడది మదన సుందారి. ఏమైంది కథ? దీనిలో ఉంటుంది చదవండి. మంచి పాటలు, అద్భుతమైన పాటలు, మర్చిపోయినా అనుకునేటువంటివి ఎక్కడెక్కడి నుంచో ఏరుకొచ్చిండు, తీసుకొచ్చిండు మన కోసం. సంపతన్న ధన్యవాదాలు. సాహితీ గౌతమి పక్షాన మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీ మంచి అవకాశం ఇచ్చినందుకు. మీతో పాటు ఇంకొద్దిసేపు ఉండలేకపోతున్నందుకు మన్నించండి, కొంత అనారోగ్య పరిస్థితుల వల్ల వెళ్ళాల్సి వస్తుంది, మన్నించండి. ధన్యవాదాలు.